మాత్రం రాదు. నేను అప్పుడప్పుడు పద్ధతులు తప్పుతాను, అస్తమాట తిప్పేసుకుంటామా? ఎప్పుడైనా ఏదో ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ చేసేటప్పుడు లేకపోతే ఎప్పుడైనా అలా వేసుకోవాలి, కానీ 24 గంటలు వేసుకోకూడదు. చూడండి, ఈ రోజు నేను ఇంట్లో ఉన్నాను, బయటకు వెళ్దాం అనుకున్నా మా ఫ్రెండ్స్తో. చక్కగా జాలీగా ఒక చీర కట్టుకున్నాను, ఒక జార్జెట్ చీర. ఈ మధ్య మన ఇంట్లో ఉండేవాళ్ళు కూడా చీరలు ఆపేసి నైటీల్లోకి వచ్చేసారు. ఆంటీలందరికీ చెప్పండి, ఎందుకు నైటీలు వేసుకుంటున్నారు చండాలంగా, చీరలు కట్టుకోండి, పద్ధతులన్నీ పాడు చేసేస్తున్నారని తిట్టండి. ఈ మధ్య బొట్లు మానేశారు ఆంటీలు. అయ్యో, బొట్టు పెట్టుకోవడం కూడా ఫ్యాషన్ లేకుండా, అది కూడా ఫ్యాషన్ లెక్కలోకి తీసుకోకండి. చూడండి, నేను బొట్టలు పెట్టుకున్నాను, చక్కగా బొట్టు పెట్టుకున్నాను, మెడలో చైన్ కంపల్సరీ వేసుకోవాలి, చేతులు గాజులు వేసుకోవాలి ఆడపిల్లలు అన్నా కానీ పద్ధతులు పాడు చేసేస్తున్నారు. ఏమన్నా అంటే srireddy పద్ధతులు పాడు చేసేస్తుంది అంటారు, కానీ నేనే కాపాడుతున్నానని మీ అందరికీ ఎప్పుడు అర్థమవుతుంది? నా త్యాగాన్ని గుర్తించే వాళ్ళే లేరా? కడవులే, కడవులే అంటే దేవుడా. తమిళ చేత మధ్యలో హెయిర్ సైడ్ చెయ్యా, ముందుకు లాగేసుకుంటాను మళ్ళీ. ఏమన్నా నాకు ఏదైనా చెయ్యొద్దంటే అదే చేస్తాను తెలుసా నేను. నాకు ఎవరు చెప్పకూడదు అలా చెయ్యని. శారీలో చాలా బాగున్నారు, తెలుగింటి ఆడపడుచులా. నేను తమిళింటి ఆడపడుచును కూడా, ఎందుకంటే తమిళోళ్ళ ఇంట్లోనే కదా ఉన్నా.